నమస్తే అండి, నేను రజా. ఉగ్రవాదుల ఇళ్లపై బాంబులు వర్షం కురిపిస్తున్నారు. ఇప్పటికే లష్కరే తోయిబాకి సంబంధించిన చీఫ్ కమాండర్ను లేపు అవతలేసినారు. అదేవిధంగా ఉగ్రముఖకి సంబంధించినటువంటి కూంబింగ్ పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఇక రేపు మాపు pakistan మీద గట్టి అటాక్లు అయితే చేయబోతున్నారు. సో ఇలాంటి టైంలో ఈ రోజున ఉగ్రవాదుల ఇళ్లపైన బాంబుల వర్షం కురిపించిన అన్నమాట. సో దానికి సంబంధించి చూస్తే జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఘోరమైన ఉగ్రవాద దాడిని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే ఉగ్రవాదుల కోసం ముమ్మర గాలింపులు చేపట్టినటువంటి భద్రతా బలగాలు తాజాగా వాళ్ళ ఇళ్లని నేలమట్టం చేస్తున్నాయి. ఎవరైతే ఉగ్రవాదులకి ఆశ్రయాన్ని కల్పిస్తారో, ఎవరైతే వాళ్ళతో కలిసి నడుస్తారో వాళ్ళ ఇల్లు మొత్తాన్ని కూడా కంప్లీట్గా కొలాప్స్ చేస్తున్నారు బాంబులతో. అనంతనాగ్ జిల్లాలోని అవతీపుర ప్రాంతంలో గల అదిల్ తోకరా, ఆసిఫ్ షేక్ అనే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లపై నిన్న రాత్రి దాడులు చేశారు. ఏప్రిల్ 22 జమ్మూ కాశ్మీర్లోని బైసరంలో జరిగినటువంటి రక్తపాతంలో వీరిద్దరి యొక్క ప్రమేయం ఉన్నట్లు మన ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మన మిలిటరీ కావచ్చు, మొత్తం కూడా దీనికి సంబంధించి ఆధారాన్ని సేకరించిన తర్వాత లేపేసినారు. ఇక పాకిస్తానీ ఉగ్రవాదులకు వీరు మద్దతు అందించినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. స్థానికులైనటువంటి అదిల్ థోకర్ 2018లో అటారీవాగా సరిహద్దు ద్వారా చట్టబద్ధంగా pakistan లోకి ప్రవేశించాడు. ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం అతను సరిహద్దు అవతల ఇంటెన్సివ్ టెర్రర్ శిక్షణ పొంది గత ఏడాది వ్యాలీలోకి రహస్యంగా తిరిగి వచ్చాడు. ఆ తర్వాత చొరబాటుదారులకు లాజిస్టిక్స్ సమకూర్చడం, కాశ్మీర్లోని మార్గాలకు సంబంధించినటువంటి సమాచారం అందించడం చేశాడని తెలుస్తుంది. పహల్గామ్లో ఇటీవల మారణకాండలో కీలక పాత్ర పోషించాడని చెప్పేసి భద్రతా వర్గాలు అయితే క్లియర్గా చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇక లష్కరే తోయిబా LET ఉగ్రవాదులు అదిల్ హుస్సేన్ తోకర్, అలీభాయ్, అదేవిధంగా హషీం ముసాలకు సంబంధించినటువంటి ఆచూకీ తెలిపిన వారికి 20 లక్షల నగదు బహుమతి ఇవ్వబోతున్నట్లు అనంతనాగ్ పోలీసులు అయితే వెల్లడించారు. పెహల్గాం దాడికి ఈ ముగ్గురే ప్రధాన సూత్రధారులు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే జమ్మూ కాశ్మీర్లో ఉన్న కావచ్చు, శ్రీనగర్లో కావచ్చు, ఈ ఉగ్రమూకకి సపోర్ట్ చేసినటువంటి మంద ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏరి పారైపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని ఉపేక్షించకూడదని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసింది. ఇదే టైంలో చెప్పినా కదా, ఉగ్రమూక అనే అవశేషం మిగిలితే చాలు, ఏ మాత్రం రుణశేషం శత్రుశేషం ఉండకూడదు అంటారు కదా, ఆ మాదిరి ఈ శేషాలన్నింటినీ కూడా భూమి మీద నుంచి పంపించేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఒక గట్టి దెబ్బ అయితే ఈరోజు మోడీ సర్కారు తీసుకుంది. రివెంజ్ స్టార్ట్ చేసినారు. ఉగ్రవాదుల ఇళ్లపై బాంబులు వర్షాన్ని అయితే కురిపిస్తున్నారు.